నమస్తే, welcome to dot news. తెలుగుదేశానికి పూర్తి అనుకూలమైన నియోజకవర్గం ఇది. మరి ఈసారి janasena పొత్తుతో ఈ నియోజకవర్గంలో టీడీపీకి బలం చేకూరుతుందా? ఈ సెగ్మెంట్ పై కన్నేసిన janasena హ్యాండ్ ఇస్తుందా? ఇదే పరిస్థితి రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కనిపిస్తుంది. టీడీపీ సీనియర్ నేత బుచ్చయ్య చౌదరి మరోసారి బరిలో దిగుతున్న ఈ నియోజకవర్గంలో janasena నుంచి సవాళ్లు ఎదురవుతున్నాయి. ఈ స్థానంలో పోటీకి తహతహలాడిన janasena సీనియర్ నేత దుర్గేష్ ఏమాత్రం సహకరిస్తారన్న అనుమానం కలుగుతోంది. టీడీపీ సాంప్రదాయక ఓటింగ్, janasena ఓటింగ్ కలిపితే గెలుపు నల్లేరు మీద నడకని భావిస్తుంటే తెలుగుదేశాన్ని ఈసారి దెబ్బ కొట్టాలని వైసీపీ వ్యూహం రచిస్తోంది. రెండు వేల ఎనిమిది డీలిమిటేషన్ తర్వాత రాజమహేంద్రవరం రూరల్, సిటీ రెండు సెగ్మెంట్లుగా విభజించారు. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఇక్కడ టీడీపీ కంటిన్యూగా గెలుస్తూ వస్తుంది. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఇలా హ్యాట్రిక్ విక్టరీ కొట్టింది తెలుగుదేశం పార్టీ. ఒక రకంగా చెప్పాలంటే ఈ సెగ్మెంట్ టీడీపీకి కంచుకోటగా మారిపోయింది. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఈసారి కూడా జనసేనతో పొత్తులో అదృష్టం పరీక్షించుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో రాజమహేంద్రవరం రూరల్లో వైసీపీ ముప్పై నాలుగు శాతం ఓట్లు రాబట్టింది. అదే సమయంలో టీడీపీ అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయి. janasena పార్టీ కూడా ఇరవై మూడు శాతం ఓట్లు సాధించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ వ్యాప్తంగా ఫ్యాన్ హవా ఉన్నా ఇక్కడ మాత్రం వర్కౌట్ కాలేదు. janasena నుంచి ఫస్ట్ టైం పోటీ చేసిన కందుల దుర్గేష్ మాత్రం కాపు సామాజిక వర్గం సపోర్ట్ తో మంచి ఓట్ షేర్ సాధించారు. ఇతరులకు నాలుగు శాతం ఓట్లు లభించాయి. మరి ఈసారి ఎన్నికల్లో రూరల్ సెగ్మెంట్ లో రాజకీయం ఎలా ఉండబోతుందన్నది ఇప్పుడు ఆసక్తి నెలకొంది. ఇక్కడ నుంచి టీడీపీ తరపున బుచ్చయ్య మరోమారు బరిలో దిగుతుంటే వైసీపీ నుంచి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ పోటీ పడుతున్నారు. శెట్టి బలిజ వర్గానికి చెందిన నేత కావడం చెల్లుబోయినకు ప్లస్ పాయింట్ కాగా వైసీపీ ప్రభుత్వ పథకాలు, కాపు నేస్తం వంటి పథకం కలిసి వస్తున్నాయి. అయితే నాన్ లోకల్ అభ్యర్థిగా జనంలో చర్చ సాగుతుంది. టీడీపీ అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అనుకూల ప్రతికూల విషయాలను పరిశీలిస్తే సీనియర్ లీడర్ గా జనంలో మంచి గుర్తింపు ఉంది. అదీగాక టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతున్న నేత. అయితే ఎమ్మెల్యేగా ఉండి సెగ్మెంట్ ను అనుకున్నంతగా అభివృద్ధి చేయలేదనే ఆరోపణలు ఉన్నాయి. గోరంట్లకు వయసు డెబ్బై ఏడు ఏళ్లకు చేరడం కూడా కొంత మైనస్ గా ఉంది. రాజమహేంద్రవరం రూరల్లో శెట్టి బలిజ సామాజిక వర్గం బలంగా కనిపిస్తుంది. ఇందులో వైసీపీకి tdp janasena ఉమ్మడి అభ్యర్థికి చెరిసగంగా మద్దతు తెలిపే అవకాశమున్నా వైసీపీ అభ్యర్థి శెట్టి బలిజ వర్గం కావడం ఆ పార్టీకి కలిసి వచ్చే అంశం.
అటు ఎస్సీ సామాజిక వర్గంలో యాభై శాతం జగన్ పార్టీకి, నలభై ఐదు శాతం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థికి, ఐదు శాతం ఇతరులకు మద్దతుగా ఉండే అవకాశం ఉంది. కాపుల్లో ముప్పై శాతం వైసీపీకి, యాభై ఐదు శాతం టీడీపీ జనసేన అభ్యర్థికి, ఐదు శాతం మంది ఇతరులకు సపోర్ట్ చేస్తున్నారు. ఇక దేవాంగ కమ్యూనిటీ, యాదవ కమ్యూనిటీ, వెలమ వర్గాల ఓట్లు రెండు పార్టీలకు ఇంచుమించుగా సమంగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద రాజమండ్రి రూరల్లో గెలుపు ధీమాతో ఉన్న టీడీపీ ఆశలను తమ అభ్యర్థి మార్పుతో వైసీపీ అధిష్టానం కొంత గండి కొట్టగా జనసేన టీడీపీకి ఎంత మేరకు సహకరిస్తుందన్న దానిపై జయోపజయాలు ఆధారపడి ఉన్నాయి.
Please subscribe dot news.